భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం బండ్రుగొండ గ్రామంలో పాతపక్షుల నేపథ్యంలో ఇరు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. ఇద్దరికి తీవ్ర గాయాల గాయాల పాలయ్యారు. పాల్వంచ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. బండ్రుగొండ గ్రామంలో సీతారాముల కళ్యాణానికి సేకరించిన విరాళాలు లెక్కల విషయంలో తలెత్తిన వివాదం ఇరు వర్గాల మధ్య దాడికి దారితీసింది. పాకల వెంకట్రావు మరియు ఇట్టి వెంకట్రావు, నిమ్మల రాంబాబులకు చెందిన ఇరు వర్గాల మంగళవారం సాయంత్రం డబ్బుల లెక్కల విషయంలో వివాదం చోటు చేసుకుంది. పాకల వెంకట్రావు అనే వ్యక్తి పథకం ప్రకారమే ఊరు చివర స్కూల్లో మాట్లాడుకుందామని పిలిచి కర్రల రాడ్లతో ఇట్టి వెంకట్రావు నిమ్మల రాంబాబుపై దాడి చేసి గాయపరిచారని బాధితులు తెలిపారు. ఇట్టి వెంకట్రావు తలపై బలమైన గాయం, నిమ్మల రాంబాబుకు చేతికి గాయం అవడంతో ఇరువురిని పాల్వంచ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. విషయం తెలుసుకున్న కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు పాల్వంచ ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి క్షతగాత్రులను పరామర్శించారు. ఈ దాడులను తీవ్రంగా ఎమ్మెల్యే ఖండించారు. ఇలాంటి వ్యక్తులను చట్టపరంగా చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే పోలీసులకు ఆదేశించారు.
నా పేరు నిమ్మల రాంబాబు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ. ఈరోజు పాల్వంచ మండలంలోని బండ్రుగొండ మా సొంత గ్రామానికి ఉదయం వెళ్ళాము. మా గ్రామంలో గ్రామం సభ్యులందరికీ సంబంధించి కూడబెట్టుకున్న డబ్బులు ప్రతి సంవత్సరం నవమి వెళ్ళిన తెల్లారి పాట పెట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. దానికి సంబంధించిన డబ్బులు ఈ సంవత్సరానికి పదమూడు లక్షల చిల్లర డబ్బులు ఉన్నాయి. వాటిని ఏం చేద్దామనే చర్చల కాడ రెండు వర్గాలుగా ఉన్నటువంటి వాళ్ళం కొంచెం నిన్న నిన్నటి నుంచే గొడవలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ విషయాన్ని నిన్న మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలకు గొడవ జరుగుతున్నప్పుడు పాల్వంచ రూరల్ పోలీస్ స్టేషన్ కూడా ఫోన్ చేసి చెప్పాను ఫోన్ చేసి చెప్పాను అయినా వారు స్పందించలేదు, ఎవరూ రాలేదు. ఈరోజు ఉదయం నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు కూడా అట్లనే మాట్లాడుతున్నా ఒకరికొకరు రెచ్చగొట్టే పద్ధతిలో ఉంటే అందులోంచి అవతల వర్గం నుంచి పాకాల వెంకట్రావు అనే వ్యక్తి కూర్చొని మాట్లాడుకుందాం, మీ తరపున నలుగురు మా తరపున నలుగురు పక్కకి రండి అని చెప్తే వెళ్ళాము. అది కూడా ఊరి సెంటర్లో ఒక హాల్ ఉన్నది, హాల్లో కమిటీ హాల్లో కూర్చుందామంటే లేదు లేదు ఊరి చివరిన స్కూల్ కాడ కూర్చుందాం అని చెప్పి ఊరి చివరికి తీసుకెళ్ళాడు. మంచిగానే మేము నమ్మి వెళ్ళాము. తీరా అక్కడికి వెళ్ళాక మూడు గంటల నుండి నాలుగు గంటల వరకు చర్చ కొనసాగాక వాళ్ళ రెచ్చగొట్టే పద్ధతిలో వాళ్ళు మాట్లాడారు. ఇదేదో గొడవకు దారి తీసేటట్టుందని ఇట్టి వెంకట్రావు, నేను, కంటె సురేష్, నెల్లెల వెంకట్రావు, నెల్లెల రమణయ్య, గ్రామ పెద్ద మనిషి కంటె తమ్మయ్య, మేము ఐదుగురం కూడా ఇంటికి వెళ్దాము, వీళ్ళు రెచ్చగొట్టే పద్ధతిలో ఉన్నారు. పాకాల వెంకట్రావు, కంటె రామకృష్ణ, కంటె కాజా, మోదంపరప గణేష్ అనేటువంటి వాళ్ళు నలుగురు వచ్చారు. వీళ్ళు రెచ్చగొట్టే పద్ధతిలో మాట్లాడుతున్నారు అనే ఉద్దేశంతో మేము బయటికి వెళ్తుండగా కంటె కాజా అనే వ్యక్తి లేచి ఇట్టి వెంకట్రావుని మెడబట్టి నెట్టేయడం జరిగింది.
నేను కాజాను ఆపుతున్న సమయంలో పాకా వెంకట్రావు పథకం ప్రకారమే తనతో తెచ్చుకున్నటువంటి రాడ్డుని ఇట్టి వెంకట్రావు తల మీద బలంగా కొడితే తల పగిలిపోయింది. వెంటనే అక్కడే ఉన్నటువంటి కుర్చీని తీసుకొని మళ్ళీ కొట్టబోయాడు. ఈలోపు నేను అడ్డుపోయేసరికి నా కుడి చేతికి తగిలినటువంటి పరిస్థితి. అలాగే ఆయనగా ఆయనకు కూడా రెండో దెబ్బ తగులుకుంటూ చచ్చిపోయేవాడు. అమాంతంగా అతన్ని పట్టుకొని నేను ఊళ్ళోకి తీసుకొస్తుండగా వదిలిపెట్టద్దు లంజోడకలు చంపేయండి అంటూ చెప్పి వాళ్ళు అంటున్న క్రమంలో గ్రామస్తులు రాగానే ఆగిపోయారు. సర్లే నేను ఊళ్ళోకి తీసుకొచ్చి ఊరు చివరికి వచ్చి పాల్వంచ హాస్పిటల్కి వద్దామని ఊరు దాటుదామని వస్తుంటే మళ్ళీ ఊరు చివర పొలిమేర కాడ పట్టుకొని ఒక ముప్పై నలభై మందిని పోగేసి కర్రలు కత్తులు గొడ్డలతోటి మళ్ళీ అడ్డం తిరిగాడు. మేము భయంతో కేకలు వేయగానే గ్రామస్తులంతా గుమిగూడారు. గ్రామస్తులు గుమిగూడంగానే పక్కకి వెళ్ళిపోయాడు. లంజోడకలారా మిమ్మల్ని ఎప్పటికైనా చంపుతారా బిడ్డ బతకనేమంటూ సవాలు ఇసురుతూ బెదిరించాడు. ఇది ఇవాళ హాస్పిటల్కి వచ్చాం ప్రాణాలతో బయట బతికి బయటపడడానికి గల కారణం గ్రామస్తులు బయటికి రావటం. ఈ గ్రామస్తులందరూ కనుక రాకపోతే ఈరోజు మా ఇద్దరిని అక్కడ చంపేసేటువంటి వాళ్ళు. దీనికి అంతటి కారణం ఫిబ్రవరి నెల ఇరవై ఏడవ తేదీన నేను పాల్వంచ రూరల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను. నన్ను పాకా వెంకట్రావు అనే వ్యక్తి ఇరవై మందితోటి చుట్టుముట్టి దాడి చేయడానికి ప్రయత్నించాడు. అడ్డగోలుగా నేను చెప్పినా వినకుండా నా మీద దాడి చేస్తున్నాడు. అదే క్రమంలో పాల్వంచ రూరల్ పోలీస్ స్టేషన్ ఇద్దరు కానిస్టేబుల్ వచ్చారు. వాళ్ళు రాకపోతే నన్ను కొట్టేవాళ్ళు చంపేవాళ్ళు సార్ అని చెప్పి పాల్వంచ రూరల్ ఎస్ఐ గారికి ఆనాడే నేను కంప్లైంట్ ఇచ్చాను. ఎస్ఐ గారు నాకు సలహా ఇచ్చాడు, మీరు జాగ్రత్తగా ఉండండి అని. తెల్లారే నిమ్మల రాంబాబుని చంపి గోనె గోనె సంచిలో మూట కట్టి గోదాట్లో గిరవట్టేస్తానని చెప్పి అదే బండ్రిగొండలో తను అన్నటువంటి పరిస్థితి ఉన్నది. దానికి గ్రామస్తులే సాక్ష్యం ఉన్నారు. అంతేకాకుండా నిన్నగాక మొన్న మార్చి నెల ఇరవై ఎనిమిదవ తేదీన కంట సురేష్ అనే వ్యక్తి మోటార్ కాడికి పోయి సేను కాడికి పోయి తిరిగి ఇంటికి వస్తున్న క్రమంలో వాక్కాడ అక్రమంగా ఇసుక ర్యాంపు దోడడానికి తను పొక్లేన్తో సదును చేస్తూ ఉన్నాడు. అది చూసి ఈయన ఏమనకపోయినా ఈయన చూసి ఆయన పొక్లేని పట్టపోయి ఊరి చివరికి వచ్చాక కంటి సురేష్ని తీవ్రంగా అందులో పెట్టి నిన్ను బొంద పెడతా అని చెప్పి ఆయన మాట్లాడినటువంటి పరిస్థితి ఉన్నది పాకాల వెంకట్రావు. దాన్ని వీడియోలు కూడా పెట్టి రూరల్ ఎస్ఐ గారికి కంప్లైంట్ పెడితే కంప్లైంట్ పెట్టిన మూడో రోజు ఆ రోజు ఎస్ఐ గారు లేడు. మూడో రోజో నాలుగో రోజో నేను సురేష్ని తీసుకొని పోయి మాట్లాడితే ఆ రోజు కూడా బ్రహ్మాండంగా మాకు సలహా ఇచ్చాడు, మీరు జాగ్రత్తగా ఉండండి అని. నేను ఊళ్ళో కొత్త ఎంక్వైరీ చేస్తా అన్నాడు. ఈ ఆటకి ఎనిమిదవ తారీఖు పది రోజులు అవుతుంది కంప్లైంట్ పెట్టి ఊళ్ళకి రాలేదు. నేను వచ్చా అని చెప్పి చెప్పాడని మళ్ళీ అంటున్నారు. ఇది ఎంతవరకు నిజమో తెలియదు. ఇది ఇలాగే కొనసాగితే పాకా వెంకట్రావు నన్ను, ఇట్టి వెంకట్రావుని, కంటి సురేష్ని, ఇంకో మొత్తం ఐదుగురు ఉన్నారట ఆయన లిస్టులో, ఐదుగురిని చంపి ఐదు లక్షలు అయినా ఖర్చు పెడతాననే పద్ధతిలో మాట్లాడుతాడని ఇప్పుడే మా గ్రామస్తులు చెప్పారు. ఊళ్ళ నుంచి వెనకొచ్చిన వాళ్ళు, మా వెనకొచ్చిన వాళ్ళు చెప్పారు. ఇది ఎంత